పదేళ్ల గుండె నొప్పికి పరిష్కారం చూపిన అమీలియా హాస్పిటల్. గుండెల్లో మూడు వాల్వ్స్ బ్లాక్ అయిన అమీలియా హాస్పిటల్ వైద్యులు చాకచక్యంగా అరుదైన చికిత్స చేసి కౌలుటమ్ములకు అమీలియా హాస్పిటల్ ప్రముఖ వైద్యులు బాబాజీ కొండూరు అనిల్ కుమార్ పునర్జీవం పోశారని అమీలియా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ లక్ష్మీప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఎండి లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ, దేవనకొండ మండలం కోటకొండ గ్రామానికి చెందిన కౌలుట్లమ్మ పదేళ్లుగా గుండె నొప్పితో బాధపడుతూ అనేక హాస్పిటల్స్లో చికిత్స చేయించుకున్న ఆరోగ్యం కుదుట పడకపోవడంతో అమీలియా హాస్పిటల్ వైద్యులు బాలాజీ కొండూరు అనిల్ కుమార్ సిబ్బంది అరుదైన చికిత్స వైద్యంతో కౌలుటమ్మకు పునర్జీవం పోసినట్లయిందని వెల్లడించారు.
యాక్చువల్లీ ఈ పేషెంట్ 50 ఇయర్స్ కురుట్లమ్మ అని, హార్ట్ ప్రాబ్లంతో మూడు వాల్వ్లు బ్లాక్ అయినాయి. అది 10 ఇయర్స్ నుంచి తను సఫర్ అవుతుందన్నమాట. కానీ అలాగే ఆమె తను లేట్ చేసుకుంటే అలాగే వచ్చింది. కానీ ఈ స్టేజ్ తనకేంటంటే సిమ్టమ్స్ అనేది ఎక్కువ ఆయాసం రావడం, గుండె ఎక్కువ కొట్టుకోవడం, రెగ్యులర్గా లేకపోవడం. ఈ పేషెంట్కు మూడు వాల్వ్స్ మార్చాం. ఈ డిసీజ్లో రుమాటిక్ హార్ట్ డిసీజ్ అంటాం. ఈ రుమాటిక్ హార్ట్ డిసీజ్లో మెయిన్గా ఈ తనకు మైట్రల్ వాల్వ్ అనే ఒకటి, అయోటిక్ వాల్వ్ అనేది ఒకటి, ట్రైకస్పిడ్ వాల్వ్. మామూలుగా హార్ట్లో ఫోర్ వాల్వ్స్ ఉంటే మూడు వాల్వ్స్ అంటే mostly 70 to 80% of the valves తనకు డ్యామేజ్ అయినాయి. తనకు మనము ఈ ఆరోగ్యశ్రీలోనే తక్కువ ప్రైస్లోనే మనకు మూడు వాల్వ్స్ కూడా చేంజ్ చేసి మనం తక్కువ మోర్టాలిటీ, మోర్బిడిటీ అంటే తక్కువ కాంప్లికేషన్స్తో పేషెంట్ను మనం బయటకు తీసుకొచ్చి హ్యాపీగా ఇప్పుడు తనకు మినిమం కాంప్లికేషన్స్, మినిమం అంటే ఆపరేషన్లో కూడా ఆపరేషన్ స్మూత్గా జరిగింది. కానీ కొద్దిగా ఈ ఫెయిల్యూర్ హార్ట్స్ అనమాట. ఒక స్టేజ్లో మూడు వాల్వ్స్ కూడా మనకు డ్యామేజ్ అయితే ఏమవుతాయంటే హార్ట్ అనేవి చాంబర్స్ అనేవి కూడా పెద్దగా అయిపోయి ఫెయిల్యూర్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఈ స్టేజ్లో నుంచి తనను మనం అన్నీ కూడా ప్రీ ఆప్గానే ఒక వన్ వీక్ పెట్టుకొని అన్ని మెడికేషన్స్ కూడా ప్రాపర్గా ఇచ్చి అన్నీ కూడా కరెక్ట్ వాల్వ్ సైజెస్ అన్నీ కూడా కరెక్ట్గా పెట్టడం వల్ల పేషెంట్ రికవరీ అనేది ఫాస్ట్గా అయింది. తక్కువ కాంప్లికేషన్స్ మనకు బయటకు వచ్చింది అనమాట. ఇది ఇప్పుడు ఇంకా ఏంటంటే మనం ఈ ఆపరేషన్ తర్వాత కూడా తనకు సెకండ్ పిఓడిలోనే మనం అన్నీ కూడా ఆఫ్ చేసే పరిస్థితి వచ్చిందనమాట. పేషెంట్ ఇంట్యుబేషన్ చేసి ఉంటాం ఆపరేషన్లో, అది కూడా ఫస్ట్ పిఓడిలోనే, అంటే ఫస్ట్ రోజు ఆపరేషన్ జరిగిన నెక్స్ట్ రోజులోనే తీయడం జరిగింది. ఇదేంటంటే సార్ డాక్టర్ అనిల్ కుమార్ గారు, సారే అనస్థెటిస్ట్, సార్ కూడా ఈ పేషెంట్కు మంచిగా ట్రై చేసి ఓకే హెల్ప్ వల్లనే ఇది కూడా పాసిబుల్ అయిందనమాట. ఎందుకంటే ఎక్కువ ఎప్పుడు ఎక్కడైనా కూడా బెస్ట్ స్టాఫ్ ఎక్కడ ఉంటే కన్నా అక్కడ best results we can produce. అది హార్ట్ ఆపరేషన్, హార్ట్లో ఇంకా ప్రాబ్లం వస్తుంది, చనిపోతారనే అపోహ చాలామందికి ఉంటుంది. కానీ ఇప్పుడున్న మనకున్న టెక్నాలజీ, ఇన్ఫర్మేషన్, మనకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ వల్ల 70 to 80 results we can give with this Aarogyasri schemes. ఏంటి సార్?
నా పేరు doctor Lakshmi Prasad, managing director, Amelia hospital. Kautlamma patient ముఖ్యమైన 3 వాల్స్ ఉంటాయి. ఆ 3 వాల్స్ ఈమెకు ఇబ్బంది ఉండడం వల్ల ఆపరేషన్ చేసే టైంలో చాలా డెత్ రిస్క్ ఉంటుంది. అంటే మనం 100 మందికి ఆపరేషన్ చేస్తే దగ్గర దగ్గర 60-70% కూడా డెత్ రిస్క్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఓన్లీ 10-20 మంది మాత్రమే బతికి మిగతా వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు కూడా వీళ్ళ ఫ్యామిలీలో కూడా వచ్చినప్పుడు సర్జరీ మేము మోటివేట్ చేసినప్పుడు, అమ్మ ఇది ఆపరేషన్ చేయించుకోవాల్సిందే అని చెప్పినప్పుడు, సార్ కొంచెం డెత్ రిస్క్ ఎక్కువ ఉంది కదా అని వాళ్ళు కూడా వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర నుంచి చాలామందితో అడిగారు, మమ్మల్ని డౌట్లు అడిగారు, సార్ ఈ ఆపరేషన్ చేయడానికి ఎట్లా ఉంటుంది ఏమి అనేది అట్లా. సో మేము వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడానికే కనీసం 2-3 రోజులు పట్టింది మాకు, అంటే పేషెంట్ ఒప్పించడానికి. ఎందుకంటే ఆపరేషన్ టైంలో ఆన్ the టేబులే డెత్ రిస్క్ ఎక్కువ ఉండే కేసు ఇది. సో కాబట్టి మేమేం సింపుల్ ఒక వాల్వ్ ఉండి కొంత స్టెనోసిస్ ఉండే కేసెస్ వెంటనే చేస్తారు. ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ డాక్టర్లు కూడా చేయకుండా పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తారు. సో ఇప్పుడు ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని మేము హాస్పిటల్లో పేషెంట్కి 2 వాల్వ్స్ విత్ థర్డ్ వాల్వ్ కూడా రిపేర్, 2 వాల్వ్స్ కంప్లీట్గా రీప్లేస్ చేసి థర్డ్ వాల్వ్ కూడా మొత్తం రిపేర్ చేసి మొత్తం ఆపరేషన్, ఎందుకంటే చాలా ఒక ఆపరేషన్ చేసే టైంలో కూడా
8 hours.
8 గంటల పైనే పట్టింది ఆపరేషన్. చాలా బ్లడ్ అవసరమైంది పేషెంట్కి.
7 గంటల నుంచి పోయి 4 గంటలకు తీసేస్తారు పేషెంట్.
సో 8 గంటల సర్జరీ మనం ఎంత అంటే అన్ని జాగ్రత్తలు, అంతసేపు గుండెని కంప్లీట్గా మనం ఆర్టిఫిషియల్ గుండె మీద మెయింటైన్ చేస్తూ గుండెని రిపేర్ చేసి ఆపరేషన్ చేసాం. సో ఇది చాలా అరుదైన ఆపరేషన్. సో ఇటువంటి ఆపరేషన్ మనము సక్సెస్ఫుల్గా చేయగలిగాం. సో మేము అంటే ఈ కేసు ద్వారా మేమేం చెప్పదలుచుకున్నామంటే, ఒకవేళ గుండె లాంటి అత్యంత ముఖ్యమైన అవయవాల్లో కూడా ప్రాబ్లం ఉన్నా కూడా మనం పేషెంట్ని బాగా ప్రిపేర్ చేసుకొని మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని మంచి ఐసీయూ టీం ఉండి, మంచి సర్జికల్ టీం ఉండి, అన్ని ఫెసిలిటీస్ ఉండి మనం చేసుకోగలిగితే, ఒకవేళ అంతా కార్పొరేట్ హాస్పిటల్స్ హైదరాబాద్లాగా వెళ్ళి 10 లక్షలు అంతా ఖర్చు పెట్టుకొని లేని వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. ఇంకా ఇటువంటి భయపడే వాళ్ళకి కూడా మనము ఒక ధైర్యంగా ఆపరేషన్ చేయడానికి ముందుకు వెళ్ళవచ్చు.